Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా క్రిస్పీగా తయారు చేసుకుని ఉల్లి bondalu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. అంతేకాదు వీటిని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ముందుగా వీటిని తయారు చేసుకోవడం కోసం ఒక ఐదు ఉల్లిపాయలను తీసుకొని వాటి తొక్క తీసి వాటిని బాగా వాష్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా సన్నగా కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని అందులో చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ముందుగా అవన్నీ విడివిడిగా అయ్యేలాగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, one spoon salt, one spoon ధనియా జీరా powder, one spoon garam masala, one spoon chaat masala, one spoon ధనియా పౌడర్, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అందులోకి వన్ స్పూన్ కార్న్ఫ్లోర్, కొన్ని దంచుకున్న వెల్లుల్లి, అలాగే ఫైవ్ స్పూన్స్ శనగపిండిని కూడా వేసుకొని ముందుగా ఇవన్నీ ఉల్లిపాయలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం జీలకర్రను కూడా వేసుకోవాలండి. ఇలా జీలకర్రను కూడా వేసుకున్న తర్వాత అవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని అది కాస్త ముద్దలా అయ్యేలాగా కలుపుకొని అది పట్టుకుంటే ఇలా ఉండలా అవ్వాలండి. ఈ విధంగా అన్నిటినీ కూడా రౌండ్ బాల్స్లా తయారు చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆ ఆయిల్లో మనం రెడీ చేసుకున్న బాల్స్ను వన్ బై వన్ వేసుకోవాలి. ఈ విధంగా ఉల్లి బోండాలను వన్ బై వన్ వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా వాటిని ఫ్రై చేసుకోవాలండి. వన్ బై వన్ రివర్స్ చేసుకుంటూ కొంతసేపటికి అవి గోల్డెన్ బ్రౌన్లోకి వస్తాయండి. ఇలా వచ్చిన తర్వాత వాటిని ఒక స్టైనర్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇదే ప్రాసెస్లో మనం రెడీ చేసుకున్న అన్నిటినీ కూడా ఆయిల్లో వేసుకుంటూ వాటిని కూడా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టైనర్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా తయారు చేసుకుని క్రిస్పీగా చేసుకుని ఉల్లి bondalu రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఇవి వేడి వేడిగా ఈవినింగ్ స్నాక్లోకి చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఆయిల్ కూడా చాలా తక్కువగా తీసుకుంటుంది.